మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Cinema director Ram Gopal Varma arrest ఎప్పుడు? పోలీసుల విచారణకి హాజరు కానటువంటి రామ్ గోపాల్ వర్మ టీవీ ఛానల్ స్టూడియోలు పట్టుకుని తిరుగుతున్నాడు, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, తన వాదనని సమర్థించుకుంటూ మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సినిమా షూటింగ్లు ఉన్నాయి, అవి మధ్యలో వచ్చేస్తే సినిమా ప్రొడ్యూసర్లకు నష్టం వస్తుంది కాబట్టి నేను పోలీసుల విచారణకి హాజరు కాలేకపోతున్నాను, నాకు కొంచెం టైం కావాలి, లేదు అంటే డిజిటల్గా విచారణకి హాజరవుతాను, అయినా 1 ఇయర్ క్రితం పెట్టిన పోస్ట్కి అంత ఎమర్జెన్సీ ఏముంది అని మాట్లాడిన వర్మ ఇవాళ టీవీ ఛానల్కి ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నాడు, యాంకర్లకి ఎందుకు సమాధానం చెప్తున్నాడు? ఈ యాంకర్లకి సమాధానం చెప్పేది టీవీ స్టూడియోలు తిరిగేది, పోలీసుల విచారణకు హాజరై సమాధానం చెప్తే సరిపోతుంది కదా. నిజానికి ఆయనకిచ్చింది కేవలం 41 నోటీసులు మాత్రమే. అంటే విచారణకు హాజరై పోలీసులు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తే సరిపోతుంది, పోలీసు విచారణకి హాజరైతే సరిపోతుంది. కానీ విచారణకు హాజరు కాకుండా పదే పదే ఎగ్గొట్టి కేసుని క్రిటికల్ చేసుకుని అరెస్ట్ అయ్యే వరకు తెచ్చుకుంటుంది వర్మనే. మరి అరెస్ట్ అయితే సింపతి వస్తానా, లేదా దేనికోసమా, లేదంటే ఆ లోపల బెయిల్ తెచ్చుకుందాం అని ఆలోచన, బెయిల్ అయితే వచ్చే అవకాశం కనబడటం లేదు. ముందస్తు బెయిల్ కోసం ఇప్పటికే రకరకాల కోర్టు తిరిగాడు రామ్ గోపాల్ వర్మ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వరకు తిరిగాడు, ఇంతవరకు రాలే. మరి సుప్రీంకోర్టుకి పోతే ఏమైనా వస్తనే ఆలోచనలో ఉన్నాడేమో. కానీ టీవీ ఛానల్లో వర్మ వినిపిస్తున్న వాదన ఏంటంటే, ప్రతి మనిషికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, సోషల్ మీడియా సాక్షిగా తన ఇష్టం వచ్చిన అభిప్రాయాన్ని వెల్లడించుకునే స్వేచ్ఛ ఉంటుంది. గతంలో కూడా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, పాలించే పాలకులకు వ్యతిరేకంగా అనేక మంది గలమిప్పారు, అనేక మంది అనేక రకాలుగా మాట్లాడారు, వ్యంగ్యాస్త్రాలు విసిరారు, కార్టూన్లు వేశారు. ఆ కార్టూన్లని ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి లాంటి అనేక పత్రికలు ప్రచురించాయి. అప్పు లేని తప్పు నా ఒక్కడి విషయంలోనే ఎందుకు వస్తుంది, నా మీద కక్ష కట్టారా అనేది వర్మ అడుగుతున్న ప్రశ్న. స్ట్రైట్గా నా ఆన్సర్ ఏంటి అంటే, వాళ్ళెవరూ కూడా వ్యక్తిగత హననాలు చేస్తూ వాళ్ళ కుటుంబాలను కించపరుస్తూ, లేదు వాళ్ళని జంతువులతో పోలుస్తూ వ్యంగ్యాస్త్రాలు వేయలేదు, కార్టూన్లు వేయలేదు. వేస్తుంటే వాళ్ళు చేసినా తప్పే అవుతుంది. నిజమే, ప్రతి మనిషికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ ఆ పేరుతోటి దూషించే హక్కు లేదు. భావ ప్రకటన స్వేచ్ఛ ఎలా ఉంటుందో దానికి పరిధి కూడా అంతే ఉంటుంది. ఆ పరిధి దాటి మాట్లాడితే చట్టానికి సమాధానం చెప్పుకోవాలి. ఇప్పుడు స్వేచ్ఛ ఉంది కదా, రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ ఉంది కదా అని బట్టలు ఇప్పుకొని తిరిగితే ఏమవుతుంది? పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది.
మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని మాట్లాడకుండా తిడితే ఎలా ఉంటుంది? న్యూసెన్సే అవుతుంది. ఇప్పుడు నేను లా నుంచి ఆ నుంచి అమహా వరకు అందరికీ బూతులు వచ్చు, మీకు కూడా వచ్చు కదా. ఒకసారి వచ్చని కామెంట్ చేయండి కావాలంటే. మీరు తిట్టొద్దు, తిట్టొద్దు, తిట్టడం తప్పు. అందరికీ బూతులు మాట్లాడటం వచ్చు, కానీ మాట్లాడకూడదు సభ్య సమాజంలో అనేది మనం విధించుకున్నటువంటి ఒక కట్టుబాటు, దాన్ని పాటించాలి. దూషించొద్దని చట్టం చెప్తుంది, పాటించాలి. అలానే సోషల్ మీడియా సాక్షిగా చట్ట ప్రకారం మీకు ఇచ్చిన స్వేచ్ఛ ప్రకారం Chandrababu నాయుడు గారి విధానాన్ని, టీడీపీ విధానాలని, ప్రభుత్వ వైఫల్యాలని, Pawan kalyan గారి వైఫల్యాలని, Pawan kalyan విధానాలని ప్రశ్నించండి, ప్రశ్నించండి, తప్పులేదు. కానీ దూషణ చేస్తున్నారు చూసారా, అది తప్పు. వ్యక్తుల్ని వక్రీకరిస్తున్నారు చూసారా, అది తప్పు. కుటుంబాలని కించపరిచేలా మాట్లాడుతున్నారు చూసారా, అది తప్పు. ఫోటోలను మార్పింగ్ చేస్తున్నారు చూసారా, అది తప్పు. మీ మీద నమోదైన కేసు కూడా ఇదే. మార్పింగ్ చేస్తూ Chandrababu నాయుడు గారి ఫోటో, Pawan kalyan గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో గేదెలకు పెడుతూ పోస్ట్ చేశాడు అనేటువంటిది ఆ ఇచ్చిన కంప్లైంట్ అతను చెప్పే మాట. అదే కాదు, అనూష ఉండవల్లి తన ఫోటోని మార్పింగ్ చేసి మాట్లాడాడు, కామెంట్ చేశాడు అనేటువంటిది ఆ అమ్మాయి చెప్తున్న మాట. ఇలా అనేక మంది కంప్లైంట్లు వర్మ మీద ఇచ్చారు. వర్మ మీడియా సాక్షి కూడా రకరకాల పనులు చేశాడు. సినిమాలు కూడా కమ్మరాజ్యంలో కడప రెడ్డని తీశాడు. తర్వాత గొడవ అయిన తర్వాత దానికి కొద్దిగా ఆ కమ్మని అమ్మ చేశాడు, పేరు కొద్దిగా మార్పు చేశాడు. అంటే సమాజంలో కులాన్ని రెచ్చగొట్టే పద్ధతి కూడా కరెక్టేనా? శృంగారభరితమైన సినిమాలు గతంలో చాలా వచ్చాయి, కానీ విశృంఖలంగా వర్మ సినిమా తీస్తే రిలీజ్ చేయలేము అని మహిళా సంఘాలు పట్టుబట్టాయి. చివరికి డిజిటల్గా రిలీజ్ చేసుకున్నారు, అది వేరే విషయం. ఆ టైంలో కూడా చాలామంది మహిళలను కించపరుస్తూ వర్మ మాట్లాడాడు. అది తప్పు కదా. సమాజంలో బతకదలుచుకున్నప్పుడు అందరికీ ఆమోదయోగ్యంగా బతకాలి. నా ఇష్టం అనే పద్ధతిలో ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు, సమాజం ఒప్పుకోదు. సమాజానికంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి. నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ సమాజంలో బతకాలి అనుకున్నప్పుడు దాన్ని పాటించాలి. లేదంటే ఇక నేను చెప్పడం బాగోదు. ఈ సమాజంలో ఉండదలుచుకుంటే ఈ సమాజాన్ని గౌరవిస్తూ బతకాల్సిందే, అందరినీ గౌరవిస్తూ బతకాల్సిందే. కించపరుస్తూ దూషిస్తూ బతకటానికి వీల్లేదు. కావాలంటే విమర్శించు, ప్రశ్నించు, అంతవరకు నీకు రైట్ ఉంటుంది. ఆ విమర్శ ప్రశ్న దాటి దూషణ వ్యక్తిగత హననం కాడికి పోయిందనుకో, సమాజం ఒప్పుకోదు, చట్టం ఒప్పుకోదు. ఇవాళ చట్టం ఒప్పుకొని సమాజం ఒప్పుకొని కామెంట్లు నువ్వు చేసావు కాబట్టి నీకు నోటీసులు వస్తున్నాయి, సమాధానం చెప్పి తీరాలి. నీకు ఇదే జనాల ఆరాధన ఇచ్చారు, ఇదే జనాలు నీ సినిమాలు హిట్ చేశారు. కానీ ఇదే జనాలు నీ యాటిట్యూడ్ చూశాక, నువ్వు సినిమాలో పైత్యం మొదలుపెట్టిన తర్వాత ఇదే జనాలు నిన్ను వద్దు పో అన్నారు.
ఒకప్పుడు ఎలాంటి డైరెక్టర్ వర్మ? టాప్ డైరెక్టర్ కదా. శివ లాంటి ట్రెండ్ మూవీస్ తీశాడు, ట్రెండ్ సెట్టర్. టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి పోయి అమితాబ్ బచ్చన్తో సినిమా తీయగలిగాడు ఒక తెలుగు డైరెక్టర్. ఒకప్పుడు the great director వర్మ. కేవలం పైత్యం కారణంగా, మనిషి మంచోడండి, పిచ్చుకుక్క గరిసింది అంటారు కదా, మరి ఎక్కడ ఏమైందో తెలియదు, ఎక్కడ చిప్పులో లోపం వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి వర్మ గారు ఒక దశ దాటిన తర్వాత మారిపోయారా? ముందు నుంచి ఉన్న దాచుకొని ఒక దశ వచ్చిన తర్వాత బయట తీశారు తర్వాత, కానీ ఒక దశ దాటిపోయిన తర్వాత ఆయన పిచ్చి పిచ్చిగా చేయటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, అలా చేయటం చేయటం ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం. చట్టానికి ఆయన సమాధానం చెప్పి తీరాలి. రేపు అరెస్ట్ అయినా, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే చాలామంది కూటమి కార్యకర్తలు మరి వర్మను అరెస్ట్ చేయరేందుకు, వర్మను అరెస్ట్ చేయరేందుకు, వర్మ టీవీ స్టూడియోలో మాట్లాడుతున్న అరెస్ట్ చేయరేందుకు, నిన్నటిదాకా 7 బృందాలు తిరుగుతున్నాయి అన్నారు కదా, మరి వర్మ ఎక్కడున్నాడో తెలిసిపోయింది కదా, అరెస్ట్ చేయలేదు కదా అంటే నిజమే. ఇప్పుడు ఎలా తెలంగాణలో హైదరాబాద్లో ఆయన టీవీ స్టూడియోలు తిరుగుతుండొచ్చు, ఇలా హైదరాబాద్లో ఏపీ పోలీసులు ఉండకపోవచ్చు, అరెస్ట్ చేయకపోవచ్చు, ఇవాళ కాకపోతే రేపు చేస్తారు. అరెస్ట్ చేయటమే ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం లేదు అనేటువంటి నాకు అనిపిస్తున్నమాట. వాళ్ళు ప్రతీకారం అనే పాయింట్లో లేరు. బర్త్డే జరుపుకుంటే తీసుకెళ్ళాలి, లేదు పెళ్లి రోజు అయితే తీసుకెళ్ళాలి, శుక్రవారం పూట తీసుకెళ్ళాలి, శనివారం ఆదివారం బెయిల్ రాదు కాబట్టి అనే కండిషన్లో, అనే ఆలోచనలో కూటమి ప్రభుత్వం లేదు. కానీ కార్యకర్తలకేంది, జనసేన కార్యకర్తలకో లేదా టీడీపీ కార్యకర్తలకో వాళ్ళ నాయకులను అవమానించారు కాబట్టి అరెస్ట్ చేయాల్సిందనే ఆవేశం ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వ నాయకుల ఆలోచనలో అర్థం ఉంది, అలానే వీళ్ళ ఆవేశంలో కూడా అర్థం ఉంది. ఇప్పుడు ఆవేశం గొప్పదా ఆలోచన గొప్పదా అంటే ఖచ్చితంగా ఆలోచన వైపు మనం మొగ్గు చూపాలి. Chandrababu నాయుడు గారు అనుకునేది ఏంది, అరెస్టుల మీద కంటే అభివృద్ధి మీద చర్చ జరగాలి. అరెస్టుల మీద చర్చ జరుగుతున్న కొద్దీ కూటమి చేస్తున్న అభివృద్ధి మీద చర్చ పక్కా పోతుంది, అమరావతి మీద చర్చ పక్కా పోతుంది, రాష్ట్రానికి వస్తున్న నిధుల మీద పక్కా పోతుంది, వస్తున్నటువంటి పరిశ్రమల మీద చర్చ పక్కా పోతుంది, అమెరికాలో నారా లోకేష్ గారు చేసిన ప్రయత్నం పక్కా పోతుంది, దాని మీద చర్చ జరగాలి. అరెస్టులు ఆటోమేటిక్గా జరిగిపోతే ఒకరోజు అటో ఇటో, దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ మనకు అవసరం లేదు అనేటువంటిది Chandrababu నాయుడు గారు యొక్క ఆలోచన. కాదు, ఇమ్మీడియట్ అరెస్ట్ కావాల్సిందే, వర్మను లోపలేయాల్సిందే, వల్లభనేని వంశీని లోపలేయాల్సిందే, కొడాలి నాని లోపలేయాల్సిందే అనేటువంటిది కూటమి కార్యకర్తల యొక్క ఆవేశం. మరి వీళ్ళ ఆవేశానికి కూడా అర్థం ఉంది. వాళ్ళు నమ్ముకున్న నాయకుల్ని, వాళ్ళు ఆరాధించే నాయకుల్ని ఇష్టారాజ్యంగా వాళ్ళ కుటుంబాలని తో సహా తిట్టినటువంటి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతో సహా తిట్టినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలని వాళ్ళు ఆవేశపడటంలో తప్పు లేదు. కానీ ఆవేశం కంటే ఆలోచన గొప్పది కాబట్టి ఆలోచన అర్థం చేసుకోవాల్సిందే, ముందుకెళ్లాల్సిందే. కానీ వర్మ అరెస్ట్ కావాల్సిందని మాత్రం రాష్ట్ర ప్రజలు చాలా బలంగా కొంతమంది కోరుకుంటున్నమాట వాస్తవం. కానీ దానికి వేరు, ఖచ్చితంగా చట్టానికి ఒకరోజు కాకపోతే ఓ రోజు వర్మ మూల్యం చెల్లించుకోక తప్పదు అనేటువంటిది మాత్రం వాస్తవం.